ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూరు భాషా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ఈ గూడూరు డివిజన్ నందు సమావేశం ఏర్పాటు జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచిన నూరు భాష విద్యార్థి విద్యార్థులకు బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రోత్సాహ బహుమతులు అందజేయడం జరుగుతుంది. దానికి గాను మన నూరు భాష కులస్తులైనటువంటి విద్యార్థి విద్యార్థులు పదవ తరగతిలో ఐదు వందల మార్కులు, అలాగే ఇంటర్మీడియట్లో నైన్ హండ్రెడ్ మార్కులు కలిగిన విద్యార్థి విద్యార్థులు మీ యొక్క మండలాధ్యక్షులకి మీ యొక్క మీ యొక్క ఇది కనీసం ఆగస్టు మండలాధ్యక్షులకి మీ యొక్క మార్కుల list, Aadhaar card, caste certificate, mobile number ఇచ్చి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గూడూరు సం గూడూరు డివిజన్కి సంబంధించి గూడూరు మండలానికి మన చాంద్ బాషా బై వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్కి ఈ నెల ముప్పై తేదీ లోపల మీరు మీ అప్లికేషన్ ఇచ్చినట్లయితే మేము తదుపరి తేదీని ప్రకటించి మిమ్మల్ని ఆ ఫంక్షన్కి ఇన్వైట్ చేసి మీకు మెరిట్ స్కాలర్షిప్ మెరిట్ అందజేయగలమని చెప్పి ఈ నూరుభాష సంక్షేమ సంఘం తరఫున తెలియజేస్తున్నాము. కావున మన గూడూరు డివిజన్ కానీ నెల్లూరు జిల్లా అంతా కూడా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. దీనికి గాను మా రాష్ట్ర వర్కింగ్ మహిళా ప్రెసిడెంట్ దిల్షాద్ గారు, మిగతా కమిటీ సభ్యులు, మా మా గౌరవాధ్యక్షులు మా భాషపై ప్రధాన కార్యదర్శి అందరూ రావడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా మన కులస్తులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి వాళ్ళ ఎక్కడి నుంచి మీరు మార్కుల లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేట్ తెప్పించుకొని మాకు అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. గూడూరు మండలంలోని ప్రతి ఒక్కరు నూరు భాష మండలంలో ఉండే ప్రతి ఒక్కరు నూరు భాష విద్యార్థి విద్యార్థినులు టెన్త్ ఇంటర్ మార్కులు టెన్త్లో వచ్చి ఐదు వందలు, ఇంటర్లో వచ్చి తొమ్మిది వందలు మార్కులు వచ్చిన విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని బీదా మస్తాన్ రావు చారిటబుల్ ట్రస్ట్ నుంచి ప్రోత్సాహక బహుమతులు ఇస్తున్నారు. ఈ ఉపయోగించుకోవాలి అందరూ. ప్రతి ఒక్కరూ మన నూరు భాష సోదరులందరూ ముందుకు రావాలి. పిల్లలకి ప్రోత్సాహ బహుమతులు ఇస్తున్నారు. అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాం. నమస్తే.
నేను రెండు వేల పంతొమ్మిది నుంచి గూడూరు నూర్ బాషా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ రోజుకి ఇంతకుముందు కూడా ఈ ప్రోత్సాహ బహుమతులు చాలామందికి ఇప్పించాము. ఇంకా కూడా మన డివిజన్ తరఫున అందరూ రావాల్సిందిగా ఈరోజే మెసేజ్ పెడుతున్నాము. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ మరీ మరీ కోరుతున్నాము. అందరికీ నమస్కారం.
స్పీచ్ ఇవ్వండి సడన్గా.
రౌండ్ అయినాయి.